నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th July 2025, శనివారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్న. ఈ బండి హ్యుందాయ్ ఎక్సెంట్ ఇజ్రాయెల్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. 2017 manufacturing, 17 registration, August బండి, ఫస్ట్ ఓనర్, డీజిల్ బండి. ఢిల్లీలో కస్టమర్కు 4.25కి ఇప్పించిన. ఈ బండి రేపు ఉదయం బయలుదేరుతుంది. అట్లే ఇది Toyota Innova Crysta 2.4 V version, 87,000 kilometre తిరిగింది. ఇదేమో 50,000 కిలోమీటర్ తిరిగింది. ఇది హైదరాబాద్ సింగపూర్ సిటీ. అదే ఏ ఏరియాని?
Singapore city. Pocharam,
Pocharam. Hyderabad Singapore city, Pocharam. ఇక అట్లనే ఈ సారోళ్ళు కూడా ఇంకో క్రిస్టా కోసం వచ్చిర్రు. వాళ్ళకు రేపు ఇప్పిస్తా బండి. బండి రెండు కూడా సోల్డ్ అయిపోయినాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకుందామని ఇక్కడ కరోల్ బాగ్ తీసుకొచ్చిన. ఇక్కడ పని జరుగుతుంది. रिवर्स कैमरा अच्छा नहीं है, ये निकाल दे, सही नहीं आ रहा। हाँ?
निकाल।
नया डाल दे. ఈ బండ్లు ఇప్పుడు రేపు బయలుదేరుతాయి సార్. పిల్లలు కూడా ట్రైన్ ఎక్కి వస్తుర్రు. రేపు బయలుదేరితే ఎల్లుండి జగిత్యాలలో ఉంటాయి. ఇవి రెండు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ దగ్గరికి వెళ్ళి ఒక సార్ ఇజ్రాయెల్లో ఉంటాడు. ఆ సార్ డబ్బులు కొట్టిండు సార్ ఈ బండికి. మొత్తం పేమెంట్ అయిపోయింది. ఈ బండి ఏమో హైదరాబాద్ నుంచి వచ్చిండు సార్. ఎయిర్పోర్ట్లో దిగిండు. స్టోరీ చెప్తా వినండి. దిగినాక వెంటనే నా నెంబర్కు 25,000 కొట్టిండు కమిషన్. కొట్టినాక నా లొకేషన్ పెట్టిన, లొకేషన్ కాడికి వచ్చిర్రు. ఇది డేట్ తప్పు ఉంది, గ్లాస్ మీద ఈ స్టిక్కర్ తప్పు, ఇది దీనిది కాదు. అది 2016 అని ఉంది, 2018 మోడల్ ఇది. ఆ డేట్ తప్పు పడ్డది. డబ్బులు కొట్టిండు, కొట్టి లొకేషన్ పెడితే లొకేషన్ కాడికి వచ్చిండు. వచ్చినాక 10-15 మినిట్స్లో వీళ్ళకు బండ్లు చూపెట్టిన, ఈ బండి నచ్చింది సార్. వెంటనే ఒక 50,000 టోకెన్ అమౌంట్ ఇచ్చి బ్యాంకుకి వెళ్ళి మొత్తం మిగతా బ్యాలెన్స్ ఆర్టీజీఎస్ చేసిండు. 2018 వి వర్షన్, 87,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో 13 లక్షలకు ఇప్పించిన. Granite red colour Toyota Innova Crysta, Delhi number, NOC invoice అన్ని ఇస్తా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, హైదరాబాద్ పార్టీకి ఇప్పించిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. 87,000 చిల్లర తిరిగింది, genuine reading, top end model, V version. ఇది నేను లాస్ట్ టైం వీడియో పెట్టింటి, చాలామంది దీని గురించి కాల్స్ కూడా చేసిర్రు. 12 కత్తా, 12.5 కత్తా అని అడిగిండు. ఓనర్ ఇయ్యలేడు సార్, ఇస్తే నేను మా ఇప్పిద్దుంటి. ఈ బండి అయిపోయింది. ఇప్పుడు ఈ బండి ఉన్ను, ఈ బండి ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరితే, ఎవరన్నా మన తెలుగు వాళ్ళు జగిత్యాల వరకు పోయేటోళ్ళు ఉంటే మాత్రం చెప్పుర్రి. ఈ రెండు బండ్లు జగిత్యాల దాకా వస్తే ఎక్కిపోవచ్చు, ఇబ్బంది లేదు. ఆల్రెడీ నిన్న ఒక రెండు క్రిస్టాలు పంపించిన, అవి ఆల్రెడీ జగిత్యాల చేరుకున్నాయి సార్. ఒక ఎర్టిగా పంపించిన యాదాద్రి భువనగిరి జిల్లాకు, అది కూడా చేరుకుంది. ఈ బండ్లు రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ వీళ్ళు డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఈ బండి ఆర్మూర్ వాళ్ళు వచ్చి జగిత్యాలకు వచ్చి బండి తీసుకెళ్తారు. మనం జగిత్యాల దాకా బండి అప్పచెప్పాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.